నమస్తే, నేను ప్రియా. Welcome to Nandyal media. Nandyal జిల్లా నందికొట్కూరు సిపిఐ లిబరేషన్ పార్టీ ఆధ్వర్యంలో ఆర్టీసీ బస్టాండ్ నరసింహారెడ్డి సర్కిల్లో అమెరికా టారిఫ్ల పెంపుకు వ్యతిరేకంగా రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు నేడు ప్రదర్శనలు, నిరసనలకు చేయాలి అని వామపక్షాల పార్టీలు పిలుపునివ్వడం జరిగింది. ఈ సందర్భంగా జిల్లా కార్యదర్శి పికిలి వెంకటేశ్వర్లు మాట్లాడుతూ, భారతీయ సరుకుల దిగుమతిపై 50 శాతానికి పెంచుతూ అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ప్రకటించడంతో ఉత్పత్తులపైన తీవ్ర ప్రభావం పడింది అని, ఆక్వా, టైల్స్, గార్మెంట్స్ ఉత్పత్తుల ధరలు పడిపోయాయన్నారు. దేశ సముద్ర ఉత్పత్తుల్లో ఎగుమతులు ఆంధ్రప్రదేశ్ నుండి అవుతున్నాయని, ఏటా 2000 కోట్ల డాలర్ల విలువైన ఆక్వా ఉత్పత్తులు ఎగుమతి, రొయ్యల ధరలు ఘోరంగా పడిపోవడంతో తీర ప్రాంతాల్లోని రొయ్యలు, చేపల రైతులు, గార్మెంట్, టెక్స్టైల్స్ రంగాల్లో అనకాపల్లి, సత్యసాయి, గుంటూరు, పల్నాడు జిల్లాల్లో మిల్లుల్లో పనిచేస్తున్న వేలాది మంది కార్మికుల ఉపాధికి వస్తుంది అని ఆయన వాపోయారు. ట్రంప్తో సహా అమెరికా పెత్తందారులు మన దేశాన్ని అవమానిస్తున్నారని ప్రకటనలు చేస్తున్న మోడీ ప్రభుత్వం నోరు మెదపకపోవడం, మన దేశ ప్రయోజనాలు కాపాడేందుకు సార్వభౌమత్వాన్ని పరిరక్షణ కొరకు కేంద్రం, రాష్ట్ర ప్రభుత్వాలు నిలబడాలి అని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో సిపిఐ లిబరేషన్ పార్టీ జిల్లా నాయకులు చెరుకు చెర్ల గాబ్రియల్, కాటేపోగు సామన్న, వేల్పుల ఏసన తదితరులు పాల్గొన్నారు.
అధ్యక్షుడు ట్రంప్ విధానాలను వ్యతిరేకించండి. అమెరికా అధ్యక్షుడు ట్రంప్ విధానాలను. CPIML liberation. వర్ధిల్లాలి. CPIML liberation. వర్ధిల్లాలి. సోదరి సోదరి సోదరీమణులారా, ఈరోజు భారతదేశం పైన అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ విధించేటువంటి సుంకాల పైన కూడా భారతదేశ వ్యాప్తంగా కూడా వామపక్షాలు సిపిఐఎంఎల్ లిబరేషన్ పార్టీ ఆధ్వర్యంలో ఈ రోజు నందికొట్కూరు మున్సిపాలిటీ పట్టణం నంద్యాల జిల్లాలో సంబంధించి ఈరోజు నిరసన కార్యక్రమాన్ని చేపడతా ఉన్నాం. ప్రధానంగా ఈ కార్యక్రమానికి సంబంధించి అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ప్రపంచ దేశాలపైన కాకుండా భారతదేశం పైన ఆ రకమైనటువంటి దుర్మార్గమైనటువంటి పన్నులు 25%, 50% పన్నులు విజయవిధంగా ఈరోజు చేసేటువంటి పరిస్థితులు మనం చూస్తా ఉన్నాం. అందుకొరకే ఈరోజు ఏదైతే ట్రంప్ విధానాలను వ్యతిరేకించాలని భారతదేశం పైన సుంకాలు వేస్తున్నా కానీ నరేంద్ర మోడీ మౌనం వహించడం సరైనది కాదు. గతంలో కూడా పాకిస్తాన్కు భారతదేశానికి యుద్ధం జరిగితే దాంట్లో నేనుండి ఆ రకంగా పాకిస్తాన్ అధ్యక్షునితో యుద్ధం ఆపని చెప్పేసి ఈరోజు చెప్పడం కూడా ఆ రకంగా మనం గమనించాం. అంటే ఈ రోజు భారతదేశం పైన అమెరికా అధ్యక్షుడు ఈ రోజు పెత్తనం ఏంటని చెప్పేసి ఈ రోజు కమ్యూనిస్ట్ పార్టీలుగా ఈ రోజు మేము హెచ్చరిస్తా ఉన్నాం. భారతదేశం స్వతంత్రం సంపాదించుకొని ఈ రోజు స్వాతంత్రం వచ్చి 79 సంవత్సరాలు అవుతుంది. స్వతంత్రంగా భారతదేశం అభివృద్ధి చెందుతా ఉంది. మన భారతదేశం నుంచి అమెరికా దేశానికి కూడా ఆహార ఉత్పత్తులు ఎగుమతి చేస్తా ఉన్నాం. అయితే ఆ దేశం నుంచి కూడా ఈరోజు ఉత్పత్తి చేసుకుంటున్నాం. అయితే ఇరు దేశాలు కూడా మరి సాంప్రదాయంగా కూర్చొని పన్నుల భారం ప్రజలపైన, ఆ రకంగా దేశాలపైన పడకుండా చూడేటటువంటి బాధ్యత ఈరోజు దేశ అధ్యక్షులకు ప్రధానమంత్రి మోడీ గారికి ఉంది. ఆ రకమైనటువంటిది భారతదేశ ప్రజలపైన విచ్చలవిడిగా సుంకాలు విధిస్తూ ఆ రకంగా చేయడం దుర్మార్గమైన చర్య. ఇదే కాకుండా అనేక మంది ఉద్యోగాలు రానటువంటి నిరుద్యోగులు అమెరికా దేశానికి వీసా తీసుకునేటువంటి వాళ్ళకు కూడా వెనక్కి పంపించి వాళ్ళని జైల్లో పంపేటటువంటి విధంగా కూడా ఈరోజు చేస్తా ఉన్నాడు. అంటే ఈ దుర్మార్గమైన చర్య చేస్తున్నాం. భారతదేశ ప్రధాని గారు అమిత్ షా గారు ఏ రకమైనటువంటి అమెరికా అందుకొరకే ఈ రోజు మనం చెప్తా ఉన్నాం, చైనా, రష్యా లాంటి దేశాల్లో మనం సన్నిహితంగా ఉన్నటువంటి తర్వాత ఈ రోజు భారతదేశానికంటే ఒక హెచ్చరికలాగా ఈ రోజు అమెరికా ప్రభుత్వానికి హెచ్చరిస్తా ఉన్నాం. అందుకొరకే సోదరులారా, ఈ రోజు మేము డిమాండ్ చేస్తా ఉన్నాం, భారతదేశం పైన ఎవరైనా సరే సుంకాలు భారం మోపినా, భారతదేశం పైన ఎవరైనా కన్నెత్తి చూసినా ఖబర్దార్ భారతదేశ పౌరులు ఆ రకంగా కూడా పెద్ద ఎత్తున ఉద్యమిస్తారని చెప్పేసి మేము తెలియజేస్తా ఉన్నాం. అందుకొరకే ఈ నిరసన కార్యక్రమాన్ని సిపిఎం లిబరేషన్ పార్టీ ఆధ్వర్యంలో చేస్తా ఉన్నాం. ఈ రోజు మోడీ గారు అమెరికా ప్రభుత్వానికి బుద్ధి చెప్పాలి, లేకపోతే ఆ రకంగా భారతదేశ ప్రజలు ఉపేక్షించాలని చెప్పేసి అమెరికా అధ్యక్షుడిని ఈ రోజు హెచ్చరిస్తూ ఈ కార్యక్రమానికి మీరందరూ కూడా జయప్రదం చేసినందుకు సిపిఎం లిబరేషన్ పార్టీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. నా పేరు పిక్కిలి వెంకటేశ్వర్లు, సిపిఎం లిబరేషన్ పార్టీ జిల్లా కార్యదర్శి. నాతో పాటు మహిళా నాయకురాలు లక్ష్మీదేవి మరియు జిల్లా నాయకులు చెంచల గాబ్రియల్ గారు, కాటేపోగు సామన్న, వేల్పుల ఏసన్న, నాగేశ్వరరావు గారు, లింగాల సీను, సుంకన్న గారి కార్యక్రమంలో పాల్గొన్నారు.